ఈరోజు మా రైస్లోకి ఎగ్ కర్రీ చేశాను. అది ఎలా చేశానో చూపిస్తా అండి. ఒక 8 ఎగ్స్ తీసుకున్నాను. ఉల్లిపాయ, ఇది పెద్ద ఉల్లిపాయ అండి, 400 గ్రామ్స్ వరకు ఉంది. చిన్నవైతే 5-6 వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలని. ఒక 4 టేబుల్ స్పూన్ల అలా ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ కర్రీ కాబట్టి అండి ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువే వాడతాను ఆయిల్. పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చి చిలుకలు చేసి వేసుకుని, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఉప్పు పసుపు వేసండి. మూత పెట్టేస్తే ఉల్లిపాయ మంచిగా మగ్గిపోతుంది. కొద్దిగా పావు స్పూన్ అలా పసుపు వేసాను, ఒక స్పూను ఉప్పు వేసాను. చూసుకోవాలండి, మనకు తెలుస్తుంది కదా, ఉల్లిపాయని బట్టి ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోద్దండి. ఒక 2 నిమిషాలు, 2-3 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే మగ్గిపోద్ది. ఇది బ్రౌన్ కలర్ వచ్చేయాలండి ఉల్లిపాయ. ఇలా ఉండగా మనం ఎగ్స్ కొట్టేస్తే తీయగా ఉంటుంది కర్రీ, బాగోదు. ఇలా బ్రౌన్ కలర్ కింద వచ్చిన తర్వాత దీనిలో ఏమీ వేయక్కర్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను, కావాలంటే వేసుకోండి కానీ నేనైతే వేయను. ఒక స్పూన్ కారము, కారం మనకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. మాకైతే ఒక స్పూన్ సరిపోతుంది. కారం ఘాటు ఉందండి అది. ఒక స్పూను ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసాను. ఒకసారి ఇలా కలిపేసుకుని మనం ఈ ఉల్లిపాయ అంతా ఇలాగా ఈవెన్గా చేసేసుకోవాలండి. కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోవాలి. పలచటిదైతే కొంచెం మాడిపోద్ది, మందపాటిదైతే బాగుంటుందండి దీనికి ఫ్రైకి. ఫ్రై టైపే ఉంటుంది కానీ కర్రీనే. అసలు వాటర్ వేయకుండా చేసానండి. ఎగ్స్ అన్నీ ఇలా కొట్టి వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత రైస్ అయినా తినొచ్చు దీంతో. మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను.
కొంచెం చూసుకోవాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. అందుకనే నేను ఎగ్స్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. మీడియం ఫ్లేమ్ అయితే ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. మూత పెట్టేయాలి. ఎగ్స్ తొందరగా ఉడికిపోతాయి. అడుగున అలాగా మాడుతుందేమో చూసుకోవాలి. తిప్పేయాలండి అన్నీని ఇటు. ప్రతి ఎగ్ ఇలాగా ఉల్టా తిప్పేయాలి. చపాతీలోకి రైస్లోకి బాగుంటుందండి ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏదన్నా స్నాక్ టైప్ కూడా పిల్లలకు పెట్టేయచ్చు, తినేస్తారు. పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. గ్రేవీ లేదు అనుకోవద్దండి, ఇది మంచిగా రైస్లో కలుస్తుంది, బాగుంటుంది కూడా టేస్ట్. తొందరగా ఉడికిపోద్దండి. 2-3 నిమిషాల్లో ఎగ్ అంతా మంచిగా ఉడికిపోతుంది. తిరిగేసిన తర్వాత 2 నిమిషాలు అలా ఆగిన తర్వాత మనం చూసుకుని ఇటు మళ్ళీ ఇటు తిప్పేసుకోవాలి. అన్నీ తిప్పిన తర్వాత అండి మనం టేస్ట్ కొరకు కొద్దిగా వాటి మీద ఉప్పు, ధనియాల పొడి కొంచెం కొంచెం అండి, కొద్ది కారం చల్లుకోవాలి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను పైన. కొంచెం కారం కూడా వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి పైన.
రైస్లో మంచిగా కలుస్తుందండి. ఎంత రైస్ అయినా తినొచ్చు దీంతో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. Thank you.